Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తాతగారు ఎప్పుడూ కూడా బయట ఎక్కడా అలేఖ్యతో మాట్లాడింది లేదు. కానీ హరీష్ అలా ఎందుకు అడుగుతున్నాడో కూడా తెలుసుకోకుండా ఆయన మా తాతగారు అని అన్నది అలేఖ్య. ఏంటి, విక్రమార్క వరల్డ్ కంపెనీ ఓనర్ మీ తాతగారా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆల్రెడీ అతనికి అన్ని విషయాలు తెలిసినా కూడా కావాలి అని. అవును అని నిట్టూరుస్తూ, ఆయన ఎప్పుడు విక్రమార్క వరల్డ్ ఓనర్ మా తాతగారు కాదు, మా బావ అని చిన్నగా చెప్పింది. మీ బావ అని ఆశ్చర్యంగా రెండు కళ్ళు చిన్నవి చేసి అడిగాడు హరీష్. అవును అంటూ ఆ కంపెనీ తన బావ హ్యాండ్ ఓవర్లోనికి ఎలా వెళ్ళింది అని తనకు తెలిసినంత వరకు కూడా క్లియర్గా హరీష్కి వివరంగా చెప్పింది అలేఖ్య. అంటే నేను చూసింది నిజమే. ఇప్పటి వరకు విక్రమార్క అంటే అందరూ చెప్తూ ఉండే విక్రమార్క వరల్డ్ చైర్మన్ అతనేనా? కానీ ఇప్పటి వరకు బయట న్యూస్లో మాత్రం విక్రమార్క వరల్డ్ చైర్మన్ అంటే వయసు అయిపోయిన విక్రమార్క గారిని చూపిస్తూ ఉంటారు. మరి ఈ విక్రమార్క ఎందుకని బయటకు రావటం లేదు? తన గురించి ఎందుకు బయటకు ఎక్స్పోజ్ చేయటం లేదు? బిజినెస్ మ్యాన్ అంటే ఏదో ఒక సందర్భంలో అయినా సరే బయట జనాలకు తెలుస్తారు. కానీ ఇతను కనీసం ఏ చిన్న సందర్భంలోనూ కూడా ఆయన ఫోటో కూడా బయటకు రాలేదు. ఇతని గురించి ఎవ్వరికీ తెలియదు. ఎలా? How is it possible? బయట జనాలకు తెలియనప్పుడు మరి పోలీసులు వీళ్ళందరికీ ఎలా తెలుస్తుంది అనుకుంటూనే, పోలీసులకు మాత్రం ఈ విక్రమార్క గురించి బాగా తెలుసా? ఇతని మెంటాలిటీ ఏంటో కూడా అంత కరెక్ట్గా ఆ రోజు బాగా చెప్పారు. అందరికీ తెలుసా? లేకపోతే ఆ రోజు చెప్పిన అతని ఒక్కడికే తెలుసా పోలీస్కి? విక్రమార్కకు అమ్మాయిలు అంటేనే అసహ్యం అని ఆ రోజు పోలీసులు చెప్పారు. మరి పోలీసులకు మాత్రం ఇతని గురించి ఎలా తెలిసింది? ఇవన్నీ పక్కన పెడితే అమ్మాయిలు అంటేనే అసహ్యించుకునే వ్యక్తి హిరణ్యను ఎందుకు తీసుకొని వెళ్ళాడు? ఒకవేళ తనని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుని ఆమెతో చెప్పలేక తన ఈగో అడ్డు వచ్చి ఇలా ఏమైనా చేశాడా? లేదు లేదు లేదు. హిరణ్య తన వెనక ఒకరిద్దరు ముగ్గురు లవ్ అంటూ వెంటపడ్డారు అని చెప్పింది. కానీ వాళ్ళందరూ కూడా ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు కాదు. అతని పేరు విక్రమార్క కాదు. నాకు చెప్పింది అన్ని విషయాలు నాకు గుర్తున్నాయి అవన్నీ. మరి ఎందుకు అతడు హిరణ్యను తీసుకొని వెళ్ళిపోయాడు? వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది?
ఒక విక్రమార్క హిరణ్యని తీసుకొని వెళ్ళాడు. మరి ఇప్పటికే అతడు హిరణ్యని తీసుకొని వెళ్ళి దాదాపు 3 మంత్స్ అవుతున్నా ఎందుకు హిరణ్య నేను పలానా చోట ఉన్నాను అని పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పలేదు? ఓకే, నాకంటే చెప్పలేదు, నేను అపార్థం చేసుకుంటాను అనుకుందేమో, కానీ తన అన్నయ్యకు అయినా చెప్పాలి కదా. అన్నయ్యకు కూడా ఎందుకు చెప్పలేదు? తన పేరెంట్స్ తన గురించి ఎంతగా ఆలోచిస్తున్నారో ఆ ఒక్క విషయం తను తెలుసుకోలేకపోయిందా అని రకరకాలుగా ఆలోచిస్తూనే ఉంటాడు. హలో హరీష్ గారు, ఏంటి ఆలోచిస్తున్నారు? పిలుస్తున్నా పలకటం లేదు అని హరీష్ని కదిలించింది అలేఖ్య. అది అది ఏం లేదు, నేను ఇప్పుడు అలేఖ్య ఇంట్లోకి ఎలా వెళ్ళాలి? డైరెక్ట్గా నేను తనని మీ ఇంటికి వస్తాను అని అడిగితే బాగోదు. కానీ మా ఇంటికి అలేఖ్యని పిలిస్తే బాగానే ఉంటుంది కదా. తను పాజిటివ్గా రెస్పాండ్ అయితే ఓకే, కాదు కూడదు అంటే ఇక వదిలేద్దాం, వేరే ఏదైనా ఆప్షన్స్ చూద్దాం అని అనుకుని, నీకు చిన్న ఫ్యామిలీలు అంటే ఇష్టమని చెప్పావు కదా, మా ఇంటికి రా ఒకసారి, మా ఇల్లు చూసినట్టు ఉంటుంది, నా ఫ్రెండ్గా నిన్ను కూడా మా పేరెంట్స్కి పరిచయం చేస్తాను అని అన్నాడు. ఫ్రెండ్గా పరిచయం చేస్తారా అని మనసులో అనుకుంటూ, సర్లే ఈ విధంగా అయినా తన ఇంటికి నన్ను పిలిచారు కదా, ఆ తర్వాత తన మనసులో ఉన్న ప్రేమ విషయం నాకు చెప్తారేమోలే అని మనసులో అనుకుంటూ ఒక్క నిమిషం ఆగి, ఓకే వస్తాను, నన్ను ఎప్పుడు మీ ఇంటికి రమ్మంటారు అని అడిగింది. హమ్మయ్య, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యింది, ఇంకా ఎక్కడ గోల చేస్తుందో అని మనసులో అనుకున్నాను, కానీ అలా ఏమీ చెయ్యలేదు అని అనుకుంటూ, ఎప్పుడో ఎందుకు, ఈ సండేనే మా ఇంటికి రా, ఎలాగూ నీకు సండే కాలేజీ ఉండదు కదా, నాకు కూడా ఆఫీస్ ఉండదు, సరదాగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది అని నవ్వుతూ అన్నాడు హరీష్. అయితే ఓకే అని ఇద్దరూ కూడా కాఫీ తాగి కాసేపు మాట్లాడుకొని ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. కౌటిల్య సుమారు 2 వారాల తర్వాత ఆఫీస్లోనికి ఎంట్రీ ఇచ్చాడు. ఆ 2 వారాలు కూడా siri తన వర్క్ని తాను చాలా పర్ఫెక్ట్గా నేర్చుకుంది, అలానే ఇంప్లిమెంట్ కూడా చేసింది. siri మనసులో, ఏంటి ఈ CEO గారు అసలు ఆఫీస్కి రావటం లేదు, 2 వారాలైపోయింది, ఏమైందబ్బా, ఎందుకని ఈయన రాలేదు అని ఆమె ఆలోచిస్తూ ఉన్నప్పుడే కౌటిల్య ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యాడు. 2 వారాల తర్వాత కౌటిల్యని చూస్తున్న siri కన్నార్పకుండా అతని వైపే చూస్తూ ఉంది. ఇదేంటి ఇతను ఇలా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ, ఇతని ఫేస్లో ఏంటి ఏదో తేడా కనపడుతుంది అని అనుకుంటూనే కౌటిల్యని పైనుండి కింద వరకు చూస్తుంటే ఎప్పుడూ లేని విధంగా ఎడమ చేతికి ఒక పెద్ద కట్టే ఉండటం గమనించింది. ఈయనకు ఏమైంది ఇలా చేతికి కట్టు కట్టుకున్నాడు? కొంపదీసి యాక్సిడెంట్ ఏమైనా అయ్యిందా? కానీ ఆఫీస్లో కూడా ఎవరూ చెప్పుకోలేదే ఈయనకు యాక్సిడెంట్ అయినట్లుగా.
అని మనసులో అనుకుంది. అందరూ తన చేతి వైపే చూస్తున్నారు అని కౌటిల్యకు తెలిసినా కూడా ఎవరినీ పట్టించుకోకుండా తన క్యాబిన్లోనికి వెళ్ళిపోయాడు. కౌటిల్య ఆఫీస్కి రావటం గమనించిన మేనేజర్ క్యాబిన్ లోపలికి వచ్చి సార్ అంటూ కౌటిల్య చేతిని గమనించి మీ చేతికి ఏమైంది అలా కట్టుకట్టారు అని కంగారుగా అడిగాడు. అది చిన్న యాక్సిడెంట్లే అని సింపుల్గా చెప్పేసి, అది నాకు తగ్గేంత వరకు కూడా నా సిస్టమ్ టైప్ చేయటానికి కష్టంగా ఉంటుంది. ఈ 1 వీక్ నా పక్కనే ఉండి నా సిస్టమ్ నేను చెప్తున్నది టైప్ చేయటానికి ఎవరైనా వస్తారేమో అడగండి. బయట ఉన్న మన స్టాఫ్లో ఎవరైనా పర్వాలేదు, నాకు వర్క్కి హెల్ప్గా ఉంటే చాలు అని అన్నాడు కౌటిల్య. ఎప్పుడు జరిగింది యాక్సిడెంట్, ఎలా అయ్యింది అని కౌటిల్యని వివరాలు అడగాలి అనుకున్నాడు మేనేజర్. కానీ కౌటిల్య ఆ మ్యాటర్ని అంతటితోనే కట్ చేసి ఇక వేరే మ్యాటర్ రావటంతో ఇక అడిగి కూడా కౌటిల్యని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఓకే సార్ అంటూ క్యాబిన్ నుంచి బయటకు వచ్చాడు మేనేజర్. ఎవరిని పిలవాలి అని అనుకుంటున్న అతనికి సిరినే తన ఎదురుగా కనిపించటంతో ఎవరే ఎందుకు, కౌటిల్య పిఏనే కదా ఈ అమ్మాయి siri, ఈ అమ్మాయి అయితే సార్కి వర్క్లో ఎటువంటి ప్రాబ్లం రాదు, అలానే టైపింగ్ కూడా చాలా స్పీడ్గా అయిపోతుంది, వర్క్ కూడా ఈ అమ్మాయికి తెలుసు కదా అని అనుకొని siri అని పిలుస్తూ siri దగ్గరకు వచ్చి విషయం చెప్పి కౌటిల్య సార్ దగ్గరకు వెళ్ళు అని అన్నాడు మేనేజర్. ఏంటి నేనా కౌటిల్య సార్ దగ్గరకు వెళ్ళాలా అని బావురు కప్పలా నోరు తెరిచింది siri. అవును siri, నువ్వే, ఎలాగూ సార్కి పిఏవి కదా, సార్ మ్యాక్సిమం 1 వీక్ కన్స్ట్రక్షన్ గురించే వర్క్ చేస్తూ ఉంటారు, అందుకే నీకు చెప్తున్నాను, నీకు కూడా ఆ వర్క్ టైప్ చేస్తూ ఉంటే యూజ్ అవుతుంది, వెళ్ళు, ఎక్స్పీరియన్స్ కూడా త్వరగానే నేర్చుకున్నట్లు ఉంటుంది అని చెప్పారు. ఇక తప్పక సరే అంటూ కౌటిల్య క్యాబిన్ లోపలికి వచ్చింది siri. క్యాబిన్ లోపలికి వచ్చిన సిరిని చూసి, ఈ మేనేజర్ ఏంటి ఈ అమ్మాయిని పంపించాడు, ఇక ఎవ్వరూ కూడా దొరకనట్లే, ఈ పిల్ల నా మీద ఎప్పుడెప్పుడు పగ తీర్చుకుందామా అని చూస్తూ ఉంటుంది, అటువంటిది ఇప్పుడు నా పొజిషన్ చూసి నాకు వర్క్లో హెల్ప్ చేస్తుందా, అసలు ఇది జరిగే పనేనా అని మనసులో అనుకొని వర్క్లో హెల్ప్ చేయకపోతే ఇక ఈసారి సైలెంట్గా మాత్రం ఉండకూడదు, దీనిని జాబ్ నుండి హూస్టింగ్ ఆర్డర్ చెయ్యటమే, ఇప్పటికే ఆఫీస్లో నాకు బాగానే చుక్కలు చూపించింది అని మనసులో అనుకొని ఆమెతో ఎటువంటి డిస్కషన్ పెట్టకుండా డైరెక్ట్గా సిస్టమ్ని ఆమె వైపు జరిపి వర్క్ గురించి మాత్రమే మాట్లాడటం స్టార్ట్ చేశాడు. ఇక వేరే ఏ విషయం గురించి కూడా అతను మాట్లాడలేదు, మాట్లాడాలి అనుకోలేదు.
అమ్మో, నేను లోపలికి వచ్చాను అని ఎన్ని మాటలు అంటాడో అని అనుకున్నాను. ఆ రోజు షాపింగ్ మాల్లో జరిగింది గుర్తుపెట్టుకుని ఇప్పటికీ కూడా నన్ను సాధిస్తూనే ఉన్నాడు. ఏదో ఒక రకంగా నన్ను ఇబ్బంది పెట్టాలి అనుకుంటూనే ఉన్నాడు. ఇక ఈ వర్క్తో నన్ను ఎన్ని ఇబ్బందులు పెడతాడో అని మనసులో అనుకున్న సిరికి కూడా కౌటిల్య డైరెక్ట్గా వర్క్ గురించి మాత్రమే మాట్లాడటం, అంతకు మించి మరొక మాట అతని నోటి నుంచి రాకపోవటంతో చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యింది. అమ్మయ్య, ఇక ఈయన ఈ కోపం ఇవన్నీ కూడా మర్చిపోయినట్లున్నారు అని మనసులో అనుకుంది. అలా ఆ రోజంతా కూడా ఇద్దరు వర్క్ గురించి తప్ప మరో మాట గురించి మాట్లాడలేదు. ఇద్దరికీ అలా మాట్లాడేంత టైం కూడా దొరకలేదు. అలా ఆ రోజు సాయంత్రం గడియారం కరెక్ట్గా 5 గంటలు కొట్టేసరికి ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. కానీ కౌటిల్యకు వర్క్ ఎక్కువగా ఉండటంతో టైం కూడా చూసుకోకుండా వర్క్ చేస్తూనే ఉన్నాడు. 2 వారాల వర్క్ అంతా పెండింగ్ ఉండటంతో siri 5:30 వరకు వర్క్ చేసి ఆ తర్వాత గడియారం వైపు చూస్తూ ఉండటం గమనించిన కౌటిల్య అతను కూడా టైం చూసి, అది siri, I'm sorry, నిజంగా సారీ, నేను వర్క్లో పడి టైం చూసుకోలేదు, ఇక నువ్వు వెళ్ళు, నీకు ఇబ్బంది అవుతుందేమో, మరలా చీకటి పడుతుంది అని చాలా నార్మల్గానే అన్నాడు. అతను అంత సింపుల్గా చెప్పటం సిరికి షాక్ కొట్టినట్లుగా అయ్యింది. ఇదేంటబ్బా, ఇతడు ఇలా ఇంత సింపుల్గా నన్ను వెళ్ళిపో అని అంటున్నాడు. ఫస్ట్లో నేను ఆఫీస్లో ఉన్నంతసేపు కూడా నువ్వు ఇక్కడే ఆఫీస్లోనే ఉండాలి, నేను చెప్పిన వర్క్ నువ్వు చేస్తూ ఉండాలి, కాదు అంటే నీకు మరీ ఇక ఎక్కడ జాబ్ రాదు అన్నట్లు మాట్లాడి నాకు ఆర్డర్ వేశాడు. ఇప్పుడేమో నేను క్లాక్ వైపు చూసేసరికి నన్ను ఇంటికి వెళ్ళిపోమ్మంటున్నాడు. ఆఫీస్ టైం అయిపోయింది అని అంత సింపుల్గా చెప్పేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ అతని వైపు చూస్తూ ఉండిపోయింది. అక్కడ నుంచి కదిలి బయటకు వెళ్ళాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అతని మాటలకు ఆమె ముందు చిటికి వేసి, హలో, నిన్నే పిలిచేది, ఇక ఆఫీస్ టైం అయిపోయింది కదా, నువ్వెళ్ళు, ఇప్పటికే ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ చేస్తూ ఉన్నావు అని అన్నాడు కౌటిల్య. అది సార్ పర్లేదు, మీరు ఇక్కడే ఉన్నారు కదా, నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడు కూడా మీరు ఆఫీస్లో ఉన్నంతసేపు మీతో పాటు ఆఫీస్లోనే ఉండాలి, వర్క్ చేయాలి అని అన్నారు. దానికి నేను అప్పుడు ఓకే చెప్పాను కదా, ఇప్పుడు ఆఫీస్ టైం అయిపోయింది అని నేను ఇంటికి వెళ్ళిపోవటం కరెక్ట్ కాదేమో. మీకు మీరు వర్క్ చేస్తూ ఇక్కడ ఇలా ఉంటే అలానే మీకు వర్క్లో చాలా ప్రాబ్లం అవుతుంది, టైప్ చేసుకోవటం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది నేను వెళ్ళిపోతే మీ ఒక్కరికి అని అన్నది siri.
ఆ మాటకి కౌటిల్య చిన్నగా నవ్వుతూ, ఆ రోజంటే ఏదో నీ మీద కోపంతో అలా అన్నాన్లే, అంతేగాని ఆడపిల్లని ఇలా ఇబ్బంది పెట్టాలి అని కాదు. నా ప్రాబ్లం ఏంటో నేను చూసుకుంటానులే, ఇక నువ్వు వెళ్ళు. 6 దాటితే చీకటి పడిపోతుంది. ఆ తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళాలి అంటే ఇబ్బంది అవుతుంది. మన ఆఫీస్ తరపు నుండి క్యాబ్ ప్రొవైడింగ్ కూడా లేవు. అందుకే నిన్ను ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్తున్నాను. ఇక నేను సిస్టంలో వర్క్ చేయను. విడిగా నేను చేయాల్సిన వర్క్ చాలానే ఉంది. కాబట్టి ఇక నీతో కూడా నాకు పెద్దగా పని ఏమీ లేదులే. నా వర్క్ నేను చేసుకోగలను. ఇక నీ హెల్ప్ ఏమీ నాకు అవసరం లేదు అని చెప్తూనే వెళ్ళిపో అని నిదానంగానే అన్నాడు కౌటిల్య. సార్, మీరు నిజంగానే అంటున్నారా అని అయోమయంగా అడిగింది siri. కౌటిల్య చిన్నగా నవ్వుతూ, ప్లీజ్ siri, ఇక వెళ్ళు. నువ్వు ఇక్కడే ఉండి ఒకవేళ నీకేదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా ఆ తర్వాత నీ ప్రాబ్లంకి నేను గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి వెళ్ళిపో. నిన్ను ఇక్కడ ఇలా ఉంచటం కూడా కరెక్ట్ కాదు. 2 వీక్స్ నేను ఆఫీస్కి రాకపోతే వర్క్ బర్డెన్ అని ఎక్కువగా ఉన్నమాట నిజమే. అందుకని ఇలా ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టేంత చీప్ క్యారెక్టర్ అయితే నాది కాదు. వెళ్ళు అని కాస్త సీరియస్గానే అన్నాడు చివరికి కౌటిల్య ఆమె ఎంతకు కూడా కదలకుండా అక్కడే కూర్చొని వర్క్ చేస్తాను అని అనటంతో. అమ్మో, సీఈఓ గారు ఇలా సీరియస్ అయిపోతున్నాడు ఉన్నట్టుండి అని మనసులో అనుకుని, ఓకే సార్, thank you అని siri మనస్ఫూర్తిగా చెప్పి ఆ క్యాబిన్ నుంచి బయటకు వచ్చింది. siri బయటకు వెళ్ళిన తర్వాత కౌటిల్య తన చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు తనకి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఒకరి హెల్ప్ లేకుండా తను ఇప్పుడు వర్క్ ఏమీ చేయలేడు. తన చెయ్యి తనకు సహకరించటం లేదు. తనకు చేయాల్సిన వర్క్ ఏమో చాలా తన కళ్ళ ముందు కనిపిస్తుంది. కానీ తన హ్యాండ్ ఇప్పుడు తనకు సహకరించటం లేదు. ఏం చెయ్యాలి అని అనుకుంటూనే రైట్ హ్యాండ్తోనే కష్టంగా ఉన్నా సరే టైప్ చేసుకుంటూ ఉన్నాడు కౌటిల్య. ఒక్క చేతితో టైప్ చేయటం కుదరకపోయినా కూడా. బయటకు వెళ్ళిన siri తన బ్యాగ్ అన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని ఒక అడుగు ముందుకు వేసి కూడా, ఇప్పుడు ఇతన్ని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళటం కరెక్ట్ కాదు. వర్క్ కూడా చాలా ఉంది. ఇతను ఎలా చేసుకుంటారు? నాకేమో నేను వేరే వర్క్ చేసుకుంటాను, నువ్వు హెల్ప్ అవసరం లేదు అని అన్నారు అని మనసులో ఆమెకు కౌటిల్య గురించి తలుచుకుని బాధగా అనిపించి, సర్లే ఏదైతే అదైంది, వర్క్ అయితే హెల్ప్ చేద్దాం, ఆ తర్వాత నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి తనని తన ఇంటికి వెళ్ళమని చెప్తే సరిపోతుంది కదా, అయినా ఈ హైదరాబాద్లో మనకేంటి భయం అని మనసులో అనుకుంటూ డైరెక్ట్గా కౌటిల్య క్యాబిన్ లోపలికి వెళ్ళింది.
బయటకు వెళ్ళిన siri మరలా లోపలికి వస్తూ కనిపించటంతో, ఏంటి లోపలికి వచ్చావు, ఏదైనా మర్చిపోయావా అని నార్మల్గా అడిగాడు కౌటిల్య. అది సార్, నేను మీకు హెల్ప్ చేయటానికే ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోయినా నాకు వచ్చే పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఇంటికి వెళ్ళి కాసేపు టీవీ చూసి పేరెంట్స్తో టైం స్పెండ్ చేసి నిద్రపోవటమే కదా. కానీ వర్క్ మాత్రం టైంకి కంప్లీట్ కావాలి. ఆ విషయం నాకు తెలుసు. 2 వీక్స్ మీరు రాకపోవటంతో వర్క్ డిలే అయ్యింది. మీరు నన్ను వెళ్ళు అని చెప్పినా ఎందుకో మిమ్మల్ని ఇలా ఇటువంటి సిచ్యువేషన్స్లో వదిలి పెట్టి వెళ్ళాలి అంటే నాకెందుకో నచ్చలేదు అంటూ అతని పక్కనే కూర్చుని అతని సిస్టమ్ అతను ఓకే అని చెప్పకముందే అతని చేతిలో నుంచి తన వైపుకు జరుపుకొని వర్క్ చేయటం స్టార్ట్ చేసింది siri. ఆమె అలా తన ప్రమేయం కూడా లేకుండా వర్క్ చేయటం చూసిన కౌటిల్య ఆశ్చర్యపోయాడు.